3in1 ప్యాక్కి మీరు ఇన్ని రకాల Accessories ఎలా ఇవ్వగలుగుతున్నారని ఒక ప్రశ్న వచ్చిందండి. దానికి ఒక క్లారిటీ అండి. పర్పుల్ కంపెనీలు అన్నీ కూడా గ్యారంటీ కింద 20% కలుపుతాయండి. ఆ 20% కింద నేను Latex షీట్ ఇచ్చేస్తున్నా. వాళ్ళు ప్రమోటర్స్ని పెట్టుకుంటారు, కంపల్సరీగా సినిమా హీరోనో హీరోయిన్ పెట్టుకుంటారు. టాపర్ వెళ్ళిపోతుంది వాళ్ళకి. తర్వాత టీవీలో యాడ్ లక్షలు లక్షలు ఖర్చు పెట్టిస్తారు, వాళ్ళకి ఒక కంఫర్టర్ వెళ్ళిపోద్ది. తర్వాత వీళ్ళకి పెద్ద నెట్వర్క్ ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్ పాయింట్ ఉంది, వాళ్ళకి ఒక ప్రొటెక్టర్ వెళ్ళిపోయింది. అలాగే పెద్ద పెద్ద షోరూమ్లు మెయింటైన్ చేస్తారు, వాటి కింద ఒక కంఫర్టర్ కవర్ వెళ్ళిపోయింది. అలాగే డీలర్ మార్జిన్ ఉంటుంది, వాటి కింద ఈ బెడ్షీట్లు వెళ్ళిపోతాయి. ఈ సలహాలు చెప్పే వాళ్ళు ఉంటారు, మార్కెటింగ్ అడ్వైజర్స్, స్కీమ్స్ పెట్టి ఆపరేటింగ్ చేసే వాళ్ళకి ఈ రెండు పిల్లోస్ వెళ్ళిపోతాయి, Latex పిల్లోస్. ఇంకా కస్టమర్కి ఏం మిగులుతుందండి? జిప్పు కవర్ అంటే జిప్పు కవర్ బదులు స్టిచ్చింగ్ బెడ్ మిగులుతుంది, Latex షీట్లు మిగులుతున్నాయి. మనం ఏంటంటే ఈ ఖర్చులు మా దాంట్లో ఏమీ లేవు కాబట్టి అవన్నీ మీకే పంపించేస్తున్నాం. ఇన్ని Accessories మేము ఇవ్వడానికి ఇంకొక రీజన్ ఉందండి. మా సొంత వెబ్సైట్, సొంత టెలికాలర్స్, తెనాలిలో రెంట్ తక్కువ, అన్నీ కూడా ఎక్స్పెండిచర్ చాలా తక్కువ, దానివల్ల కూడా మేము ఇన్ని ఇవ్వగలుగుతున్నాం. నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు ఒక విషయం తెలియజేసుకున్నాను అండి. 3in1 ప్యాక్కి మీరు ఇన్ని రకాల Accessories ఎలా ఇవ్వగలుగుతున్నారని ఒక ప్రశ్న వచ్చిందండి. దానికి ఒక క్లారిటీ అండి. Latex ఎవరైనా సరే Latex తయారీ దగ్గర నుంచి కొనాల్సిందే. ఎందుకంటే Latex తయారయ్యే వాళ్ళు కంపెనీ బ్రాండ్ వేసి ఎవరు అమ్మట్ల. ఇండియాలో 100 కంపెనీలు ఉండనివ్వండి, 200 కంపెనీలు ఉండండి, అందరూ Latex ఇంపోర్ట్ అన్నా చేసుకోవాలి, లేకపోతే ఇండియాలో ఉన్న 4-5 కంపెనీల దగ్గరైనా కొనాల్సిందే ఎవరైనా సరే. ఆ Latex కొన్నాక వాళ్ళు రకరకాల బ్రాండ్లు వేసి వాళ్ళు అమ్ముతూ ఉంటారు. అలా బ్రాండ్ వేసి అమ్మినప్పుడు దానికి ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్, పర్పుల్ కంపెనీలు అన్నీ కూడా గ్యారంటీ కింద 20% కలుపుతాయండి. ఆ 20% కింద నేను Latex షీట్ ఇచ్చేస్తున్నా. ఇప్పుడు ఇటు గ్యారంటీ కింద తీసేసుకుంటారు, మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టుకుని ఇస్తారు. నేను ముందే ఇచ్చేస్తున్నాను 2 inches latex sheet. తర్వాత వాళ్ళు ప్రమోటర్స్ని పెట్టుకుంటారు, కంపల్సరీగా సినిమా హీరోనో హీరోయిన్ పెట్టుకుంటారు, వాళ్ళకి టాపర్ వెళ్ళిపోతుంది వాళ్ళకి. తర్వాత టీవీలో యాడ్ లక్షలు లక్షలు ఖర్చు పెట్టిస్తారు, వాళ్ళకి ఒక కంఫర్టర్ వెళ్ళిపోద్ది. తర్వాత వీళ్ళకి పెద్ద నెట్వర్క్ ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్ పాయింట్ ఉండిద్ది, వాళ్ళకి ఒక ప్రొటెక్టర్ వెళ్ళిపోద్ది. అలాగే పెద్ద పెద్ద షోరూమ్లు మెయింటైన్ చేస్తారు, వాటి కింద ఒక కంఫర్టర్ కవర్ వెళ్ళిపోయింది. అలాగే డీలర్ మార్జిన్ ఉండిద్ది, వాటి కింద ఈ బెడ్షీట్లు వెళ్ళిపోతాయి. ఈ సలహాలు చెప్పేవాళ్ళు ఉంటారు, మార్కెటింగ్ అడ్వైజర్స్, స్కీమ్స్ పెట్టి ఆపరేటింగ్ చేసే వాళ్ళకి ఈ రెండు పిల్లోస్ వెళ్ళిపోతాయి, Latex పిల్లోస్. ఇంకా కస్టమర్కి ఏం మిగులుతుందండి? జిప్పు కవర్ అంటే జిప్పు కవర్ బదులు స్టిచ్చింగ్ బెడ్ మిగులుతుంది, Latex షీట్లు మిగులుతున్నాయి. మనం ఏంటంటే ఈ ఖర్చులు మా దాంట్లో ఏమీ లేవు కాబట్టి అవన్నీ మీకే పంపించేస్తున్నాం. ఇన్ని Accessories మేము ఇవ్వడానికి ఇంకొక రీజన్ ఉందండి. మా సొంత వెబ్సైట్, సొంత టెలికాలర్స్, తెనాలిలో రెంట్ తక్కువ, అన్నీ కూడా ఎక్స్పెండిచర్ చాలా తక్కువ, దానివల్ల కూడా మేము ఇన్ని ఇవ్వగలుగుతున్నాం. ఇన్నర్ జిప్ కవర్ 4 ఇవ్వడానికి కారణం కూడా మాకు ఎక్స్పెండిచర్ బాగా తక్కువ, అన్ని సొంతం అవటం వల్ల మేము ఇవ్వగలుగుతున్నాం. ఈ 3in1 latex speciality ప్రపంచంలో ఎవరు ఇవ్వలేదండి. ఒకే పరుపులో ఇన్ని ఆప్షన్లు ఎవరు ఇవ్వలేదు, ఇన్ని Accessories ఎవరు ఇవ్వలేదు. అన్ని Accessories కూడా పరుపు ఎంత ముఖ్యమో Accessories అంత ముఖ్యం అండి. ఎందుకంటే పరుపు మీద ఉండేది మనకి బాడీకి టచ్ అయ్యేది అన్ని యాక్సిరీసే, కంఫర్ట్ ఇచ్చేది కూడా యాక్సిరీసే. అందుకనే Accessories కూడా అన్ని హెవీ క్వాలిటీ, ప్యూర్ కాటను, బెడ్షీట్లు అయితే 210 TC ఇండియాలో నెంబర్ 1 కంపెనీ, టాప్ 10 కంపెనీలకు వాళ్ళే సప్లై చేస్తారు. వాళ్ళ దగ్గర మనం కొన్నాం. ఇది యూరప్, అమెరికా కూడా వీళ్ళే సప్లై చేస్తారు. అంత హెవీ క్వాలిటీ బెడ్షీట్లు అనమాట. అలాగే లాటెక్స్ పిల్లోస్, ఎక్సలెంట్ పిల్లోస్. అలాగే ఏసీ కంఫర్టర్, కాలాన్ని బట్టి కంఫర్టర్ యూజ్ చేసుకోవచ్చు. దానికి ఇచ్చే డూయట్ కవర్ అంటే కంఫర్టర్ కవర్ని మల్టీపర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. దోహార్ లాగా వాడుకోవచ్చు, బ్లాంకెట్ లాగా వాడుకోవచ్చు, బెడ్ స్ప్రెడ్ లాగా వాడుకోవచ్చు, దోహార్ కవర్ లాగా వాడుకోవచ్చు. మీరు దోహార్ లాగా తయారు చేసుకోవచ్చు. దాన్ని ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా ఉపయోగపడేట్టుగా రెండు బెడ్షీట్లు మ్యాచింగ్ అయ్యేట్టుగా ఇచ్చాం. అలాగే ప్రొటెక్టర్, మీ పరుపుని ఎప్పుడు కూడా వాటర్ నుంచి ఇటు నుంచి కాపాడుతూ ఉంటుంది. అలాగే ఇన్నర్ జిప్ కవర్లు మీ లాటెక్స్కి ఎప్పుడు సేఫ్టీని ఇస్తూ ఉంటాయి. మీరు షీట్లు మార్చుకోవాలంటే ఇన్నర్ జిప్ కవర్ అంటే మీ లాటెక్స్ డ్యామేజ్ అవ్వదు అనమాట. ఇన్ని రకాల లాభాలు ఉంటాయి. అలాగే టాపర్ మీ పరుపుని హుందాతనంగా చేసి డ్యామేజ్ అవ్వకుండా చేస్తూ ఉంటుంది టాపర్ అనేది. ఇవన్నీ కూడా మళ్ళీ పర్ఫ్యూమ్డ్ ఇస్తున్నాం, టాపర్లు కానీ జిప్ కవర్లు కానీ ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ, హై క్వాలిటీ ఇస్తున్నాం. దీంతోపాటు ఏదో కాంప్లిమెంట్ ఏదో ఒకటి ఇస్తున్నాం, ప్యాడ్ ఏదో ఒకటి. అలాగే మా దగ్గర ఏదైనా మొక్కలు, స్పాంజ్ మొక్కలు ఏదైనా మిగిలితే కటింగ్ చేసి పంపిస్తున్నాం. ఎందుకంటే మీరు డైనింగ్ టేబుల్ తుడుచుకోవడానికి ఏదైనా పనికి వస్తాయని. కానీ కస్టమర్కి కన్వీనియంట్గా ఎలా అయితే ఉండాలో నేను కస్టమర్ లాగా ఆలోచిస్తాను కాబట్టి అన్ని రకాలు ఇవ్వగలుగుతున్నా. కస్టమర్ బెడ్ అండి ఇది, ఒక విధంగా చెప్పండి సబ్స్క్రైబర్స్ బెడ్. అయితే దీంట్లో ఒకే ఒక్క మైనస్ ఉందండి, 2 ఇంచ్ లాటెక్స్ 3 వస్తాయి. ఈ 3 కూడా అవసరం అనుకుంటే ఒక అంగుళం సాగుతాయి, లేకపోతే ఒక అంగుళం లోపలికి వెళ్తాయి. ట్రాన్స్పోర్ట్లు మీకు వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే 3 2 ఇంచ్ లాటెక్స్ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని జిప్పేసేసుకొని టాపర్కి ఎలాస్టిక్ ఉండిద్ది, దానికి తొడిగేస్తే ఇంకా కదలదు. అదొక్కటే వచ్చినప్పుడు కదిలిద్ది ట్రాన్స్పోర్ట్లో. అదొక్కసారి చేసుకోవాలి. మేము ఇలా ట్రాన్స్పోర్ట్లో ఎన్ని చేసుకోలేమంటారో ఒకటే 6 ఇంచ్ లాటెక్స్ పంపించమంటే పంపిస్తా. అయితే ఒకటే 6 ఇంచ్ లాటెక్స్లో ఒకే డెన్సిటీ ఉండిద్ది. ఇలా 3 లేయర్స్లో ఉండటం వల్ల కింద లేయర్ హెవీగా ఉండిద్ది, పై లేయర్ స్మూత్గా ఉండిద్ది. 3 లేయర్లు, ఇది ఒక బెనిఫిట్ అనమాట. మీ ఇష్టం, ఆప్షన్ మీరే చూస్ చేసుకోవచ్చు. 3 in 1లో సేమ్ 6 ఇంచెస్ ఒకటే బెడ్ కావాలో ఒకటే ఇస్తాను, అన్ని 90 డెన్సిటీనే ఉంటాయి. అలా కాదు మీకు ఇట్లా లేయర్లుగా కావాలంటే 3 డెన్సిటీలు వస్తాయి. అదొక ఆప్షన్ కూడా మీరే ఇస్తున్నాం. గ్యారంటీ కింద ఇంకో 2 ఇంచ్ లాటెక్స్ ఇస్తున్నా. అది ఎప్పుడైనా అది దిగిపోయినా దిగిపోదండి. చిన్న లేయర్ 5 years వచ్చింది అనుకోండి, పెద్ద లేయర్ 10 ఏళ్ళు వచ్చింది అనుకోండి, 110 డెన్సిటీ 15 నుంచి 20 సంవత్సరాల దాకా వస్తుంది. మన Accessories వాడితే అన్నీ వస్తాయి 10-15 సంవత్సరాలు. ఒకవేళ దిగిపోయింది, కంపెనీలు ఏం చేస్తాయి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇస్తాయి. ఎందుకు దిగిపోయింది అంటే ఎండలో పెట్టినా తడిసినా దిగిపోయింది. నేను ముందే ఇచ్చేస్తాను 2 ఇంచెస్ దిగిపోతే ఆ షీట్ దాని మీద వేసేసుకోవచ్చు, లోపల జిప్పు తీసి లోపల వేసుకోవచ్చు, ఆ షీట్ మార్చేసి ఇంకో షీట్ వేసుకోవచ్చు. అప్పటిదాకా మీకు ప్లేస్ పెట్టుకుని అడ్డం అనుకోండి, పరుపు కిందే పెట్టుకుని ఆ 2 ఇంచ్ పైన ఇది వేసేసుకోండి, ఆ 2 ఇంచ్ లాటెక్స్ కూడా టాపర్ దానికి తొడిగేసుకోండి. అట్లాగే ఈ బెడ్ని యాప్ ద్వారా బుక్ చేసుకోండి. మీకు 100% జెన్యున్గా మీకు పరుపు మీ ఇంటికి వస్తుంది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మా ఆదివారం 5 to 6 live ఉండిద్దండి, లైవ్లో అడగండి, నేను క్లారిటీ ఇస్తాను. మా యాప్ ఓన్లీ బిజినెస్ యాపే కాదండి, social awareness and social responsibility ఉన్న వీడియోస్ తోటి ఎన్నో 40 ప్లేలిస్టులు పెట్టి మీ యాప్ తయారు చేసాం. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఈ రోజున లాటెక్స్ రీచ్ అయ్యాడు మన వీడియోల వల్ల అవేర్నెస్ వచ్చి ఎన్నో కంపెనీలు లాటెక్స్లోకి వచ్చినాయి. ఈపీ షీట్లు పరుపులు అమ్ముకునే లాటెక్స్ అమ్ముతున్నారు. వెల్ అండ్ గుడ్, ఓవరాల్గా మంచి పరుపు వెళ్తున్నాయి అందరికీ. ఆ లాటెక్స్ డెన్సిటీ తక్కువ ఉండండి, ఇతర దేశాలైనా ఏదన్నా కానీ కెమికల్ అయినా కానీ సింథటిక్ అయినా కానీ మిగతా ఫోములతో పోల్చుకుంటే బెటరే కదా. అలాగే ప్రతి ఒక్కళ్ళు అవకాశం సద్వినియోగం చేసుకుంటాను కోరుకుంటూ అందరికీ నమస్కారం.